హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manju Astro World. ఈరోజు నేను మీకు మీన రాశి వాళ్ళకి అక్టోబర్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. మీన రాశి వాళ్ళు వాటర్ సైన్. వీళ్ళు చాలా ఎమోషనల్ పర్సన్స్ అండ్ సెన్సిటివ్గా ఉంటారు అండ్ చాలా క్రియేటివిటీ ఉంటుంది. వీళ్ళు చాలా నాలెడ్జబుల్ పర్సన్స్ ఆల్సో. మీన రాశి వాళ్ళకి మీన రాశి వాళ్ళకి అక్టోబర్ మంత్లో ఎలా ఉంటుంది? హెల్త్ ప్లేస్, ఇంట్లో పరిస్థితులు, brother and sister place, mother's health and kids or lover, day to day life and life partner, mother in law health, father health and work place, లాభాలు, ఖర్చులు. హెల్త్ చాలా బాగుంటుంది. మీనరాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంది. మీరు చాలా ఎమోషనల్గా అటాచ్ అయిపోయి ఉంటారు ఎవరితోనో. మీ ఇంట్లో విషయాలతో న్యూ బిగినింగ్ అవుతుంది ఇంట్లో. అండ్ మీ బ్రదర్ సిస్టర్ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటారు. మీ మదర్ కొంచెం ఎమోషనల్ అప్సెట్లో ఉంటారు. ఏదో ఒక విషయంగా ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు. అండ్ మీ లవ్వర్ are kid వచ్చి మిమ్మల్ని మీతో రీయూనియన్ అవుతుంది. వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరకు వస్తారు. డే టు డే లైఫ్లో మీకు ఒక ఆఫర్ వస్తుంది. మీ లైఫ్ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరికి వస్తారు, ట్రావెల్ చేసి వస్తారు. అండ్ మీ మదర్ ఇన్ లా ఏదో ఒక విషయంగా జడ్జిమెంట్ అంటే సడన్ చేంజ్ అనేది ఆమె లైఫ్లోకి వస్తుంది. మీ ఫాదర్ ఏదో మీకు అంటే మీతో ప్రేమతో ఉంటారు. మీ మీకు ఫేవర్గా కొన్ని పనులు చేస్తారు, తన ప్రేమనిస్తారు, ఏదైనా గిఫ్ట్ తీసియచ్చు. అండ్ మీ వర్క్ ప్లేస్లో మీరు ఒక కింగ్ లాగా ఉంటారు. జాబ్ లేని వాళ్ళకి జాబ్ వస్తుంది. మీరు బాగా అంటే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు మీనరాశి వాళ్ళు. అండ్ లాభాలు, అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ వస్తాయి మీకు ఈ మంత్లో. బాగా మంచి లాభాలు వస్తాయి. మీరు మెటీరియల్ థింగ్స్ అంతా బాగా పర్చేస్ చేస్తారు. అండ్ ఖర్చులు వచ్చి మీ ఫ్యామిలీ కోసం మీరు ఖర్చు పెట్టుకుంటారు. ఓకే, మీనరాశి వాళ్ళ హెల్త్ చాలా బాగుంది. ఫ్యామిలీ సిచ్యువేషన్స్లో న్యూ బిగినింగ్ అవుతుంది. మీ బ్రదర్ అండ్ సిస్టర్ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటారు. మీ మదర్ కొంచెం ఎమోషనల్గా అప్సెట్ అవుతారు. అండ్ మీ కిడ్స్ are లవర్తో మీకు రీయూనియన్ అవుతుంది. మీకు ఒక డే టు డే లైఫ్లో ఒక ఆఫర్ వస్తుంది. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ వచ్చి ఎక్కడికన్నా వెళ్ళవచ్చు, లేదా లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరికి వస్తారు, లేకపోతే మీ దగ్గర నుంచి వేరే ఎక్కడికైనా వెళ్ళేదానికి అవకాశం ఉంది. మీ మదర్ ఇన్ లా లైఫ్లో సడన్ చేంజ్ అనేది వస్తుంది. ఆమెకి ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. అండ్ మీ ఫాదర్ వచ్చి మీకు ఏదన్నా గిఫ్ట్ని ఇస్తారు.
అండ్ మీకు వర్క్ ప్లేస్లో మీకు ఒక మంచి జాబ్ ఆఫర్ వస్తుంది. మీరు ఫోకస్గా ఉంటారు, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ అనేవి మీనరాశికి వస్తాయి. అది మీ ఫ్యామిలీ కోసం మీరు ఖర్చు పెడతారు. మీరు ఏ ఎనర్జీలో ఉన్నారు? మీనరాశి వాళ్ళు ఏ ఎనర్జీలో ఉన్నారు? మీ ఎనర్జీ లెవెల్ ఎలా ఉందో చూస్తాం. కార్నకోపియా, అబండెన్స్, సూపర్. మీ లైఫ్లో అన్నీ అబండెన్స్గా రాబోతూ ఉన్నాయి. అండ్ విక్టరీ, సక్సెస్ లభిస్తుంది మీకు. కొంచెం యాంగ్జైటీగా ఉంటారు, యాంగ్జైటీగా ఉంటారు కానీ అన్నీ మీరు ట్రై చేస్తే మీకు విక్టరీ అండ్ కార్నకోపియా అబండెన్స్గా అన్నీ మీకు ఈ మంత్లో లభించబోతున్నాయి. అండ్ ఏంజల్స్ మెసేజ్, ఏంజల్స్ ఏం చెప్తున్నారు? ఏంజల్స్ రొమాన్స్, మీ లైఫ్లో రొమాన్స్ వస్తుంది. You are ready. మీ లైఫ్లో మీకు ఎదురయ్యే వాటిని ఫేస్ చేసేదానికి మీరు రెడీ ఉంటారు. బీ అసర్టివ్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉండండి అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. అండ్ యానిమల్ స్పిరిట్ ఏం చెప్తా ఉంది? Give with gratitude and grace. యూనివర్స్కి మీరు గ్రాటిట్యూడ్ అండ్ గ్రేస్ని ఇవ్వాలి. అంటే యూనివర్స్కి గ్రాటిట్యూడ్ గ్రేస్ ఇవ్వడం ఎలాగంటే మీ చుట్టూ ఉండే చెట్లకి, పెట్స్, యానిమల్స్కి, నీడీ పీపుల్కి హెల్ప్ చేస్తూ ఉంటేనే యూనివర్స్కి మీరు గ్రాటిట్యూడ్ చెప్తున్నట్టు అనమాట. ఓకే, ఇప్పుడు మీనరాశి వాళ్ళకి మీనరాశిలోనే గురు భగవాన్ ఉన్నారు. మీనరాశిలో గురు భగవాన్ ఉంటే ఏమవుతుంది? ఓ first ten days, second ten days, third ten days చెప్పలే కదా. మీనరాశి వాళ్ళకి first ten days temperance energy ఉంది, second ten days judgement and third ten days wheel of fortune. Me life three sixty degree లెవెల్లో చేంజ్ అవుతుంది. అండ్ ఫస్ట్ టెన్ డేస్లో మీరు ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీకు న్యూ ఐడియాస్ వస్తూ ఉంటాయి. మీ స్కిల్స్ డెవలప్ చేసుకుంటూ ఉంటారు. అండ్ మీ చుట్టూ ఉండే వాళ్ళతో ఆర్గ్యుమెంట్ వస్తుంది. సెకండ్ టెన్ డేస్లో జడ్జిమెంట్ కార్డు వచ్చింది. అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ అనేది మీ లైఫ్లో వస్తుంది. మీరు ఒక ప్లాన్ వేస్తారు. మీరు ఒక ఎక్కడ ఫారిన్ వెళ్ళాలని ప్లాన్ వేస్తూ ఉంటారు. మీ ఫ్యామిలీ సపోర్ట్ బాగుంటుంది. మీకు అన్కండిషనల్ లవ్ ఉంటుంది. మీ ఫ్యామిలీ మీకు అన్కండిషనల్ లవ్ ఇస్తుంది. And me life three sixty degree లెవెల్లో థర్డ్ టెన్ డేస్లో చేంజ్ అవుతూ ఉంది. అండ్ మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. మీకు అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ వస్తాయి. మీకు క్లారిటీ వస్తుంది. అన్ని విషయాల్లో ఒక క్లారిటీ వస్తుంది. మీన రాశిలోనే రాహు ఉన్నారు కాబట్టి మీకు హెల్త్ ఇష్యూస్ రాకుండా చూసుకోండి. సెవెంత్ ప్లేస్లో కేతు ఉన్నారు కాబట్టి కొంచెం మీ లైఫ్ పార్ట్నర్ వల్ల మీకు ఏదో డిసప్పాయింట్మెంట్ వస్తుంది. అండ్ మీకు వన్ టూ త్రీ థర్డ్ ప్లేస్లో గురువు ఉన్నారు, అది మంచిదే, దానివల్ల ఏం లేదు. అండ్ శని వచ్చి మీకు వన్ టూ లెవెన్త్ ప్లేస్లో శని భగవాన్ ఉన్నారు. మీకు అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ వస్తుంటాయి, అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ వస్తాయి. మీ లైఫ్ పార్ట్నర్తో కొంచెం ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. మీకు హెల్త్ ఇష్యూస్ రాకుండా చూసుకోండి. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ వల్ల ఏం ప్రాబ్లం లేదు, అంత అనుకూలంగానే ఉంది. ఓకే, మీనరాశి వాళ్ళకి ఫోర్ మేజర్ ప్లానెట్స్ గురించి ఇది. Okay friends, this the reading for Pisces. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.